అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గరిమెళ్ల శ్రీనివాస్ గారు రచించిన అత్తగారు కొత్త చిట్కా అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఏమిటి ఈ కాఫీ తాగడానికేనా? ఇంత పల్చగా వేడినీళ్ళలా ఉందేమిటి? విసురుగా గ్లాసు క్రిందకి పెట్టారు అత్తగారు. ఆ విసురుకి సగం కాఫీ క్రింద ఒలికిపోయింది. కంగారు కంగారుగా గ్లాసు తీసేసి క్రింద పడిన కాఫీ గుడ్డపెట్టి తుడిచేశాను. లేకపోతే ఈగలు ముసురుతాయి. నాకు కాఫీ పెట్టడం సరిగా రాదు. మా అత్తగారు కాఫీ పెట్టడంలో ఎక్స్పర్ట్ అని మా వారంటూ ఉంటారు. ఏమో నాకు మాత్రం నచ్చదా కాఫీ. అత్తగారు ఈ మధ్య ప్రతి విషయానికి నన్ను ఎత్తి పొడుస్తూ హేళనగా మాట్లాడుతున్నారు. నేను చేసిన ప్రతి పనికి ఏదో ఒక వంక పెట్టి నన్ను తోలనాడుతున్నారు. ఆవిడ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉంది. అందుకే కాబోలు నన్ను చూస్తే మరీ చిరాకెత్తిపోతున్నారు. పెళ్లైన కొత్త రోజులో ఈ విధంగా లేరు. ఈ మధ్య రెండు మూడు నెలలు బట్టే ఇలా తయారయ్యారు. మా కార్యం నాడే ఆయన నాకు వార్నింగ్ ఇచ్చారు. మా అమ్మ ఇంటికి పెద్ద, నన్ను పెంచి పెద్ద చేసి ఇంతవాణ్ణి చేసింది. అయితే కొంచెం కోపిష్టి మనిషి, తొందరపడి నోరు జారుతుంది అంతే. మనసులో ఏ కల్మషం ఉండదు. అందుకని ఆవిడ ఏదైనా అన్నా నువ్వు ఎదురు చెప్పకూడదు. అలా చెప్పిన నాడు నీకు ఇంట్లో స్థానం లేదు అని. అయితే మా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు ఆయన చెప్పిన విధంగా ఏమీ ప్రవర్తించలేదు. ఆయన ఊరికి నాతో అలా అన్నారని అనుకున్నాను. కానీ ఈ మధ్య రెండు మూడు నెలలు బట్టి అత్తగారి ప్రవర్తన చూస్తూ ఉంటే ఆయన ఎందుకలా అన్నారో అర్థమవసాగింది. ఒకవేళ అనారోగ్యం వలన అత్తగారు అలా చిరాకు పడుతున్నారేమో అనుకుందామంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఆవిడ ధోరణి అలానే ఉంది. అయితే నేను మాత్రం ఇంతవరకు ఆవిడ్ని ఎదిరించి ఒక్క మాట కూడా అనలేదు. అందుకు కారణం మా ఆయన నాకు వార్నింగ్ ఇచ్చారనే భయం కాదు, ఆయన మీదున్న గౌరవం. కాఫీ తాగలేదు కదా అని హార్లిక్స్ కలిపిచ్చాను. నోట్లో పెట్టుకుని ఒక్క గుక్క తాగి, అబ్బా ఇదేమిటే ఇంత చిక్కగా మడ్డిలా ఉంది, చిచి ఇలాగైతే సీసా ఎన్నాళ్ళొస్తుంది, నువ్వు సంసారం చేసి వాడిని సన్యాసంలో కలిపేసేలా ఉన్నావు అన్నారు చేదరించుకుంటున్నట్టు మొహం పెట్టి. మనసుకు ముళ్ళు గుచ్చుకున్నట్టయింది. అయినా నేనేమీ అనలేదు. ఆవిడ తాగేసిన గ్లాసు తీసుకుని మౌనంగా వంటింట్లోకి నడిచాను. ఎన్నన్నా మాట్లాడదు ముంగిల. పుట్టింటి వాళ్ళు డబ్బున్న వాళ్ళన్న గర్వం సనుక్కుంటున్నారు ఆవిడ. ఇలాంటి సనుగుళ్లకి విసుగులకి అలవాటు పడ్డం ప్రాక్టీస్ అవుతోంది. పైన చెప్పిన రెండు సంఘటనలు నా పట్ల మా అత్తగారి ప్రవర్తనకు మచ్చుతునకలు. ఆవిడ ఆగడాలు ఇలాంటివెన్నో. మా పెళ్ళై ఆరు నెలలైంది. ఆయన చాలా మంచివారు. ఆయన మంచితనం చూసే పెద్దగా చదువుకోకపోయినా నన్నిచ్చి చేశారు మా నాన్నగారు. చదువుకోనంత మాత్రాన ఆయనకొచ్చిన లోటేమీ లేదు. ఉన్న ఊళ్ళో ఇల్లుంది. అంతకు మించి కావాల్సిందేముంది? ఆర్థికమైన బాధలు మాకు లేవు. అన్నింటినీ మించి ఆయనలో సంస్కారం ఉంది. ఆడది తల్లైనా పెళ్ళామైనా సమానంగా గౌరవిస్తారు. ఎవరికివ్వాల్సిన స్థానాన్ని వారికిస్తారు.
తల్లిని గురించి చెడు పెళ్ళానికి చెప్పనివ్వరు. పెళ్ళాని గురించి తల్లి చెడు చెప్పినా పట్టించుకోరు. పెళ్ళాన్ని ఒసేయ్ ఏమేవ్ అనేవాళ్లంటే ఆయనకు ఒళ్ళు మంట. అలాంటి వాళ్ళని అసహ్యించుకుంటారు. ఈ ఆరు నెలలలో ఎన్నడూ ఆయన నన్ను పేరు పెట్టుగాని ఒసేవ్ ఏమేవ్ అని పిలవడం వినలేదు. నా పరోక్షంలో కూడా ఆవిడ లలిత అని అంటారే గాని ఎన్నడూ అది ఇది అనడం వినలేదు. తల్లంటే మంచి గౌరవం ఉంది. ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా వింటారు. అందులో కొన్నే చేస్తారు. అలాగని ఆవిడ్ని నొప్పించరు. మిగిలినవి తనెందుకు చేయలేకపోయినది వివరంగా చెప్పి సంజాయిషీ ఇచ్చుకుంటారు. నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. ఆప్యాయంగా మాట్లాడతారు. నే కోరినవి తక్షణమే సమకూరుస్తారు. ఎందుకంటే నేనంటే మీకంత అభిమానం అని నేనంటే ఆయన చెప్పే సమాధానం, ఆడపిల్ల కన్న తల్లిదండ్రుల్ని, ఉన్న ఇంటిని, స్నేహితుల్ని, తనకు బాగా పరిచయమైన వాతావరణాన్ని అంతటినీ వదిలి ఆఫ్టరాల్ మెళ్ళో మూడు ముళ్ళు వేసినందుకుగాను ఒక అపరిచిత వ్యక్తితో వచ్చేస్తుంది. అత్తవారింట్లో అంతా కొత్త, ఇల్లు కొత్త, మనుషులు కొత్త. అత్తవారింట్లో ఆడపిల్లకి పుట్టిల్లు జ్ఞాపకం రాకూడదు. ఇక్కడ కూడా అంతా తన వాళ్లే అన్న భావన కలగజేయాలి. అప్పుడే ఆవిడ సంతోషంగా ఉండగలుగుతుంది. ఆ ఇంట్లో కలతలు లేకుండా ఉంటాయి. ఈయన నా భర్తగా లభించడం నా అదృష్టం అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆడవాళ్ల విషయంలో ఆయనకున్న సంస్కారం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన ఔదార్యం నాకు ఆయన మీదున్న గౌరవాన్ని రెట్టింపు చేశాయి. అందుకే మా అత్తగారు ఎన్నన్నా నేను ఎదురు చెప్పటం లేదు. అలాగని మనసులో దాచుకోలేకపోతున్నాను. ఇలాంటివి పుట్టింటి వారితో చెప్పుకోవాల్సింది కావు. అత్తింట్లో నాకున్న ఆప్తుడు నా భర్తే. నాకొక మరిది ఉన్నాడు. బీఎస్సీ చదువుతున్నాడు. అతనేమిటో అతని చదువేమిటో అంతే. ఇంటి సంగతులే పట్టవు. అసలతను ఎప్పుడూ ఇంట్లోనే ఉండడు. తన తల్లి గురించి చెడ్డగా చెబితే ఆయన ఎక్కడ బాధపడతారోనని ఆయనకి చెప్పడానికి సంకోచిస్తున్నాను. మొత్తం మీద ఎటూ చెప్పుకోలేక సున్నం ఉడికినట్లు ఉడికిపోతున్నాను. మా అమ్మ నిన్ను చాలా బాధ పెడుతోంది కదూ? ఆయన నా వైపు చూస్తూ అడిగారు. నేను ఆశ్చర్యపోయాను. ఈయనకలా తెలిసిందా అని. మా అత్తగారు ఆయన ఇంట్లో ఉన్నప్పుడు నాతో చాలా బాగా మాట్లాడతారు. నాకెలా తెలిసిందా అని ఆశ్చర్యపోతున్నావా? మళ్ళీ ఆశ్చర్యపోవడం నా వంతైంది. చూడు లలిత, ఆయన చిరునవ్వుతో అన్నారు. నేను ఆశ్చర్యం నుంచి బయటకొచ్చాను. నిన్ను మీ అమ్మా నాన్న చాలా గారాబంగా పెంచారు. నువ్వాడింది ఆట, పాడింది పాట. నిన్నెన్నడూ పల్లెత్తు మాట అనేవాళ్లు లేరు. కష్టమంటే ఏమిటో నీ మనసుకి తెలీదు. అందుకే అమ్మ విసుక్కుంటే ఉంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. నిజమే, అది నీ తప్పు కాదు. కాని ఇలాంటివి మన మధ్యతరగతి కుటుంబాల్లో సర్వసాధారణం.
చెబుతున్నది ఆపి రియాక్షన్ కోసం నా కళ్లలోకి చూశారు. నిజమే, నా తల్లిదండ్రులు నన్నంత గారాబం చేయకుండా ఉండవలసింది. నేను మాట్లాడకపోయేసరికి ఆయన నా చుబుకం పట్టుకుని పైకెత్తారు. నా కళ్లల్లో నీళ్లు. ఆయన జాలిగా చూశారు. చచా, ఏమిటిది లలిత, చిన్న పిల్లలాగా ఊరుకో, చదువుకున్న దానివి, నువ్వు కూడా ఇలా ఏడిస్తే ఎలా? ఆయన ఎన్నోసార్లు నాతో అన్నారు, తనకు ఏడ్చేవాళ్లను చూస్తే అసహ్యమని. చప్పున కళ్ళు తుడిచేసుకున్నాను. ఆయన నన్ను గుండెల మీదకి లాక్కున్నారు. నా ముఖాన్ని తన ముఖానికి ఎదురుగా త్రిప్పుకున్నారు. నా కళ్ళలోకి చూస్తూ చెప్పడం ప్రారంభించారు. లలిత, ఇందులో నీ తప్పేమీ లేదు. మా అమ్మ తప్పు ప్రత్యక్షంగా కనిపిస్తున్నా నిజానికి అది ఆవిడ తప్పు కూడా కాదు. నాకు తెలియందేదో ఆయన నాకు చెప్పబోతున్నారు. కుతూహలంతో వినసాగాను. అమ్మకి తన ఇరవై మూడవ ఏట నాన్నగారు పోయారు. అప్పటికి నాకు ఎనిమిదేళ్లు, తమ్ముడికి రెండేళ్లు. మా ఇద్దరిని రెండు కళ్ళల్లా చూసుకుంటూ పెంచింది. ముఖ్యంగా నేనంటే ఆవిడికి వల్లమాలిన ప్రేమ. బహుశా పెద్ద కొడుకునని కాబోలు. తన ఆశలన్నీ నా చుట్టూ అల్లుకుంది. నేను కూడా జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి ఆవిడనెప్పుడూ బాధ పెట్టలేదు. లోకం కోసం నాకు పెళ్లి చేసింది. నిజానికి నాకు పెళ్లి చేయడం ఆవిడకిష్టం లేదు. ఎందుచేత? ఆయన చెబుతున్న విషయాలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. నా ప్రశ్నకి ఆయన నవ్వారు. తన కొడుకు జీవితంలో మరో ఆడది చోటు చేసుకోకూడదు. అతనికి తన మీద ప్రేమ తగ్గిపోవచ్చు. ఆ వచ్చే అమ్మాయి మంచిది కాకపోతే తామిద్దరి మధ్య విభేదాలు రావచ్చు. అందుకని అందుకని నాకు పెళ్లి చేయకూడదు అనుకుంది. కానీ లోకానికి జడిసి చేసింది. అలా అని ఆవిడ మీతో చెప్పారా? అలాంటివెవరైనా చెబుతారా? అయితే మరి పెళ్ళైన నాటి నుంచి గాక ఈ మధ్య రెండు మూడు నెలలు బట్టే ఆవిడ ఎందుకలా ప్రవర్తిస్తున్నారు? నాకొచ్చిన అనుమానానికి ఆయన మళ్లీ నవ్వారు. చూడు, ఆవిడ స్వతహాగా దుర్మార్గురాలు కాదు. ఆవిడ ఆడదే. కాని తన కొడుక్కి తనకి నీ మూలంగా విభేదాలు వస్తాయేమోనని భయపడి ముందు జాగ్రత్తగా ఆవిడ నీ మీద అత్తరికం చలాయిస్తోంది. అయితే ఇప్పుడేం చేయాలంటారు? నాకొచ్చిన అనుమానం పూర్తిగా తీరకపోయినా అడిగాను. చెబుతాను. ఇక నుండి ఈ ఇంట్లో ఆవిడ ముందు మనం అన్యోన్యంగా ఉండొద్దు. నేను నీతో సాధ్యమైనంత కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాను. ప్రతి చిన్న విషయానికి ఏదో ఒకటి అంటూ ఉంటాను. అమ్మ అనే మాటలు నేనే అనేస్తూ ఉంటాను. నువ్వేమీ అనుకోకు. ఇదొక చిన్న నాటకం, కొంతకాలమే. మరి అందుకు ఫలితం? ఫలితమా? నేను నిన్ను మాటిమాటికి తిడుతూ విసుక్కుంటూ ఉంటే ఆవిడికి ఒక ధైర్యం వస్తుంది. తన కొడుకు తనవాడేనని, తన చెయ్యి దాటిపోలేదని ఆటోమేటిక్గా నీ మీద జాలి ఏర్పడుతుంది. అది క్రమంగా నీ మీద అభిమానంగా మారుతుంది. అంతవరకు ఈ నాటకం తప్పదు.
నాకు సగం అర్థమైంది, సగం అర్థం కాలేదు ఆయన ప్లాను. అయినా మౌనంగా ఆయన అన్నదానికి తల ఊపాను. మరునాటి ఉదయం నుండే ఆయన ప్రవర్తన మారిపోయింది. ఆ మరునాడు వీధిగదిలో అత్తగారు ఆయన కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కాఫీ పట్టుకెళ్ళిచ్చాను ఇద్దరికీ. నోట్లో పెట్టుకుని సిప్ చేశారు. అంతే, నా వెనకాలే వచ్చి గ్లాసు గోడకు కొట్టుకుంది. చిచి, ఏంటి కాఫీ కడుగు నీళ్ళలా? అమ్మా, రేపటి నుండి కాఫీ నువ్వే పెట్టు. ఇంట్లో ఆయన ఈ విధంగా ప్రవర్తించడం నాకు తెలిసినంతవరకు ఇదే మొదటిసారి. అత్తగారు విస్తుపోయారు. అదేమిట్రా, కాఫీ బావుంటేనో నీకెందుకు నచ్చలేదు అంటూ గ్లాసు తీసి గదంతా శుభ్రం చేశారు. మధ్యాహ్నం భోజనాల దగ్గర కూడా చిర్రుబుర్రులాడుతూనే ఉన్నారు. అత్తగారికి ఆయన ధోరణి ఏమీ అర్థం కాలేదు. ఏమే, మీ ఇద్దరూ దెబ్బలాడుకున్నారా ఏమిటి అనుమానంగా అడిగారు. లేదన్నట్లుగా బుర్ర ఊపాను నేను. ఆ రోజు అత్తగారి దగ్గర నుంచి నాకు విసుగులు సనుగులు లేవు. ఆయన అదే ధోరణి కంటిన్యూ చేస్తున్నారు. నేను సాధ్యమైనంత మౌనంగా ఉంటాను. రాత్రిల్లో ఆయన తన ప్రవర్తనకి క్షమాపణలు చెప్పుకుంటున్నారు. నేను వద్దన్నా వినడం లేదు. ఈ మధ్య అత్తగారికి ఆరోగ్యం సరిగా ఉండటం లేదు కదా అని రాత్రిళ్ళు వంట నేనే చేస్తున్నాను. ఆ రోజు రాత్రి ఆయన లేటుగా వచ్చారు. మా అత్తగారి ముందు మేమసలు మాట్లాడుకోవడమే లేదు. భోజనానికి లేవండి గోడకి చెప్పినట్లుగా చెప్పాను. కాళ్ళు కడుక్కొనొచ్చి ఆయన భోజనానికి కూర్చున్నారు. అప్పటికి మా మరిది ఇంకా ఇంటికి రాలేదు. రెండు ముద్దలు నోట్లో పెట్టుకుని విసురుగా కంచం తోసేసి లేచిపోయారు. అదేమిట్రా? అత్తగారికి ఆయన ప్రవర్తన ఏమీ అర్థం కావటం లేదు. చిచి, ఏంటమ్మా ఈ వంట? ఒక దాంట్లో ఉప్పు లేదు, ఇంకో దాంట్లో ఉప్పు ఎక్కువైంది, అన్నం సరిగా ఉడకనే లేదు. ఇలాంటి తిండి తింటే అనారోగ్యం కూడాను. అయినా ఆవిడ్నెందుకు వండనిచ్చావు? మనం తినాలని ఆవిడ వండలేదు, ఎవడి కోసం తింటారులే అని వండింది. అంత నిర్లక్ష్యం, అహంభావం, వాళ్ళ నాన్నకి లక్షలున్నాయన్న గర్వం. ఆయన విసురుగా బయటికి వెళ్ళిపోయారు. కళ్ళనీళ్లు ఆపుకుందామన్నా ఆపుకోలేకపోయాను నేను. నన్నన్నందుకు కాదు నేను బాధపడుతున్నది. ఎంత నాటకమైనా భోజనం మానేసి ఆయన వెళ్ళిపోవటం నాకు దుఃఖాన్ని కలిగించింది. ఏడవకే పిచ్చిదానా, నీ వంటలో ఏమీ లోపం లేదు, నేను తిన్నానుగా. వాడికి మనసు బావుండలేదు కామోసు, నేను కనుక్కుంటానులే, లే లేచి భోజనం చేయమ్మా. అత్తగారి అనునయ వాక్యాలు నాకు తీయగా వినపడ్డాయి. ఆయన ప్లాను సక్సెస్ అయిందన్నమాట. ఆ పూట నేను భోజనం చేయలేదు. ఎంత నాటకమే అయినా ఆయన భోంచేయనప్పుడు నేనెలా తినగలను? అత్తగారి ప్రవర్తన నా పట్ల క్రమంగా మారసాగింది. నేనేం చేసినా అమృతంలా ఉందని తింటున్నారు. మునుపటిలాగా విసుగులు సనుగులు లేవు, సాధింపులు అసలే లేవు. పక్కింటి వర్ధనమ్మగారు అత్తగారితో నా గురించి ఏదో చెప్పబోయింది అలవాటు ప్రకారం. అత్తగారు వినిపించుకోలేదు. మా లలిత అమాయకురాలు, దానికేం తెలీదు. ఊళ్ళో వాళ్ళు దాన్నే అని, దాని మొగుడు దాన్నే అంటూ ఉంటే పాపం చిన్నపిల్ల బెంగిలిపోతోంది.
ప్రక్క గదిలోంచి అత్తగారి మాటలు వింటున్న నాకు గాలిలో తేలిపోతున్నట్లు అనిపించింది. నాకు ఏడో నెల వచ్చిందని తీసుకెళ్దామని మా వాళ్ళొచ్చారు. పంపించడానికి అత్తగారు చాలా ఇబ్బంది పడ్డారు. నేను రిక్షా ఎక్కి స్టేషన్కి వెళ్తూ ఉంటే అత్తగారి కళ్లల్లో కనిపించిన తడి ఒక పక్క సంతోషాన్ని, మరో పక్క దిగుల్ని కలగజేసింది. అదే విషయాన్ని స్టేషన్లో ఆయనతో చెప్పాను. ఆయన ఆనందంగా నవ్వారు. లలిత, ఇవాల్టితో మన నాటకం సరి అన్నారు నవ్వుతూనే. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.